హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ninth class biology new syllabus నుండి twelfth lesson ఆహార వనరుల అభివృద్ధి. ఈ త్రీ లెసన్స్ కంప్లీట్ చేసుకుంటే నైన్త్ బయాలజీ సంబంధించిన కంప్లీట్ చేసుకున్నట్టే ఫ్రెండ్స్. దానికి సంబంధించిన టోటల్ వీడియో ఒక వీడియోలో చూద్దాము. సో అంతకంటే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే సపోర్ట్ ద్వారా ఇంకా వీడియోస్ చేయాలని తపన ఉంటుంది. మన ఛానల్లో వీడియోస్ అన్నీ టెక్స్ట్ బుక్స్ మెయిన్ మెయిన్గా తీసుకొని ప్రతి లైన్ టు లైన్ ఇవ్వటం అయితే జరుగుతుంది. ఎగ్జామ్స్ కానివ్వండి, పీడిఎఫ్స్ కానివ్వండి, అలాగే వీడియోస్ కానివ్వండి, ఏదైనా సరే టెక్స్ట్ బుక్ సంబంధించి మాత్రమే ఉంటుంది. అవుట్ సైడ్ బిట్స్ కానివ్వండి లేదా సొంతంగా బిట్స్ అనేవి ఏమి ఉండవు. టెక్స్ట్ బుక్స్లో ఎక్కడ బిట్ అనేది మిస్ చేయకుండా టెక్స్ట్ బుక్స్ ఉన్నవారికి అలాగే టెక్స్ట్ బుక్స్ లేని వారికి ఇద్దరికి యూజ్ అయ్యే విధంగా అయితే మన ఛానల్ ఉంటుంది. సో ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి. ఇంక లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. Ninth class biology new syllabus twelfth lesson ఆహార వనరుల అభివృద్ధి. మొక్కలు మరియు జంతువులు మనకు ప్రధాన ఆహార వనరులు. వ్యవసాయం మరియు పశుపోషణ ద్వారా మనం ఆహారాన్ని పొందుతాము. పెరుగుతున్న మన దేశ జనాభాకు ఆహారంగా ప్రతి సంవత్సరం ఎన్ని టన్నుల కంటే ఎక్కువ ధాన్యం మనకు అవసరమవుతుంది? పావు బిలియన్. మన ఆహార ధాన్యాల ఉత్పత్తిని మెరుగుపరచడానికి హరిత విప్లవం దోహదపడింది. మెరుగైన పాల ఉత్పత్తిని పెంచడానికి మరియు సమర్థవంతంగా వినియోగించడానికి శ్వేత విప్లవం దారితీసింది. సుస్థిరమైన జీవనోపాధి కోసం రైతులు చేపట్టవలసినవి మిశ్రమ వ్యవసాయం, అంతర పంటలు, సమీకృత వ్యవసాయ పద్ధతులు. వ్యవసాయాన్ని పశువులు లేదా కోళ్ల పెంపకం లేదా చేపల పెంపకం లేదా తేనెటీగల పెంపకంతో కలిపి చేపట్టాలి. పిండి పదార్థాలు పుష్కలంగా ఉండే ఆహారము గోధుమ, వరి, జొన్న, మొక్కజొన్న, చిరుధాన్యాలు. మాంసకృతులు పుష్కలంగా ఉండే ఆహార పదార్థాలు శనగ లేదా చన, బఠానీ లేదా మటర్, మినప్పప్పు లేదా ఉరాడ్, పెసరపప్పు లేదా మూంగ్, కందిపప్పు అర్హర్, ఎర్రపప్పు మసూర్. సోయాబీన్, వేరుశనగ, నువ్వులు, ఆముదము, ఆవాలు, అవిసె గింజలు, పొద్దుతిరుగుడు మొదలైన నూనె గింజల్లో ఉండే పదార్థము కొవ్వులు. పశువుల కొరకు ఆహారంగా పెంచే పశుగ్రాస పంటలు బెర్సిన్, ఓట్స్, సుడాన్ గడ్డి. కాంతి వ్యవధి సూర్యకాంతి లభ్యతకు సంబంధించినది. మొక్కల పెరుగుదల మరియు పుష్పించడం సూర్యకాంతిపై ఆధారపడి ఉంటుంది. ఖరీఫ్ పంటలు పండే కాలం వర్షాకాలం. ఖరీఫ్ పంటల కాలం జూన్ నుండి అక్టోబర్. జూన్ నుండి అక్టోబర్ మధ్యకాలంలో ఉండే పంటలను ఖరీఫ్ పంటలంటారు.
క్రింది వాటిలో ఖరీఫ్ పంటలు వరి, సోయాబీన్, కందులు, మొక్కజొన్న, పత్తి, పెసలు, మినుములు. ఎగ్జామ్లో ఖరీఫ్ పంటల్లో లేనిదేంటని అడుగుతాను, చూసుకోండి. రబీ పంటలు పండే కాలం శీతాకాలం. రబీ పంటల కాలం నవంబర్ నుండి ఏప్రిల్. నవంబర్ నుండి ఏప్రిల్ మధ్య కాలంలో పండే పంటలను రబీ పంటలు అంటారు. క్రింది వాటిలో రబీ పంటలు గోధుమ, బఠానీలు, పప్పు ధాన్యాలు, ఆవాలు, అవిసెలు. భారతదేశంలో పంతొమ్మిది వందల యాభై రెండు నుండి రెండు వేల పది వరకు కేవలం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే పెరిగిన సాగుభూమి నుండి ఆహార ధాన్యాల ఉత్పత్తి ఎన్ని రెట్లు పెరిగింది? నాలుగు రెట్లు. వ్యవసాయంలో అవలంబించే పద్ధతులు మూడు దశలుగా విభజించవచ్చు. నాటేందుకు విత్తనాల ఎంపిక, పంట మొక్కల పోషణ, పెరుగుతున్న మరియు పండిన పంటలను నష్టం కలగకుండా రక్షించడం. పంట దిగుబడిని అభివృద్ధి చేయడానికి అవసరమైన ప్రధాన కార్యకలాపాలను ఇలా వర్గీకరించవచ్చు. పంట రకం అభివృద్ధి, పంట ఉత్పత్తిలో అభివృద్ధి, పంట రక్షణ నిర్వహణ. వ్యాధి నిరోధకత, ఎరువులకు ప్రతిస్పందన, నాణ్యత, అధిక దిగుబడి వంటి ఉపయోగకరమైన లక్షణాల కోసం డాష్ ద్వారా పంట రకాలు లేదా జాతులను ఎంచుకోవచ్చు. మొక్కలను ప్రజననం చేయడం ద్వారా. సంకరీకరణ అనేది జన్యుపరంగా భిన్నంగా ఉన్న మొక్కల మధ్య జరిపే ప్రజననం లేదా క్రాసింగ్. ఈ సంకరణం రకాంతర, జాత్యాంతర, ప్రజాంతర కావచ్చు. క్రింది వాటిలో సరైనది అంటే రకాంతర ఏంటి, జాత్యంతర ఏంటంటే రకాంతర వివిధ రకాల మధ్య, జాత్యాంతర ఒకే ప్రజాతికి చెందిన రెండు విభిన్న జాతుల మధ్య, ప్రజ ప్రజాత్యంతర వివిధ రకాల ప్రజాతుల మధ్య. సాగు చేసే పద్ధతులు, పంట దిగుబడి అనేవి వేటిపై ఆధారపడి ఉంటాయి? వాతావరణం, నేల నాణ్యత, నీటి లభ్యత. ఉత్పత్తుల నాణ్యత పరిశీలనలు పంట పంటకు మారుతూ ఉంటాయి. గోధుమలో బేకింగ్ నాణ్యత, పప్పుల్లో ప్రోటీన్ల నాణ్యత, నూనె గింజల్లో నూనె నాణ్యత, పండ్లు కూరగాయల్లో నిలువకు అవసరమైన నాణ్యత. జీవ సంబంధమైన ఒత్తిడులు, వ్యాధులు, కీటకాలు, నెమటోడ్స్. నిర్జీవ సంబంధమైన ఒత్తిడులు ఏంటంటే కరువు కాటకాలు, లవణీయత, నీరు నిలిచి ఉండటం, ఉష్ణోగ్రత, చలి, మంచు. పశుగ్రాస పంటలకు కావలసిన లక్షణాలు పొడవు, విస్తారమైన కొమ్మలు, తృణధాన్యాల్లో పొట్టి లక్షణం అనువుగా ఉంటుంది. రైతులు వివిధ వ్యవసాయ పద్ధతులను, వ్యవసాయ సాంకేతికలను చేపట్టేందుకు అనుమతించేది డబ్బు లేదా ఆర్థిక పరిస్థితులు, అధిక పెట్టుబడి, పంట దిగుబడికి మధ్య పరస్పర సంబంధం ఉంటుంది.
ఉత్పత్తి పద్ధతులు వివిధ స్థాయిల్లో ఉండవచ్చు. వాటిలో ఖర్చు లేని ఉత్పత్తి, తక్కువ ఖర్చు ఉత్పత్తి మరియు ఎక్కువ ఖర్చు ఎక్కువ ఖర్చు ఉత్పత్తి పద్ధతులు ఉన్నాయి. గాలి, నీరు, నేల ద్వారా మొక్కలకు పోషకాలు సరఫరా చేయబడతాయి. గాలి కార్బన్, ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. గాలి కార్బన్, ఆక్సిజన్ను సరఫరా చేస్తుంది. హైడ్రోజన్ నీటి నుండి వస్తుంది. నేల మిగిలిన పదమూడు పోషకాలను మొక్కలకు సరఫరా చేస్తుంది. పంటలకు అవసరమైన అనేక పోషకాలున్నాయి. వీటిలో కొన్ని ఎక్కువ పరిమాణంలో అవసరమయ్యే పోషకాలు స్థూల పోషకాలు అంటారు. తక్కువ పరిమాణంలో అవసరమయ్యే పోషకాలను సూక్ష్మ పోషకాలు అంటారు. మీకు బిట్స్ అయితే ఎక్కడ మిస్ అవ్వండి, పేజీ నెంబర్తో ప్రతిదీ ఉంటుంది. గాలి నుండి సరఫరా చేయబడే పోషకాలు కార్బన్, ఆక్సిజన్. హైడ్రోజన్, ఆక్సిజన్ అనే పోషకాలు వేటి ద్వారా సరఫరా చేయబడతాయి? నీరు. క్రింది వాటిలో స్థూల పోషకాలు నైట్రోజన్, భాస్వరం, పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం, గంధకం. క్రింది వాటిలో సూక్ష్మ పోషకాలు ఇనుము, మాంగనీస్, రాగి, మాలిబ్దనం, బోరాన్, జింక్, క్లోరిన్. ఏ ఈ పోషకాల లోపం మొక్కలో ప్రత్యుత్పత్తి, పెరుగుదల మరియు వ్యాధులకు గురికావడం వంటి శరీర ధర్మ ప్రక్రియలను ప్రభావితం చేస్తుంది. పోషకాలను నేలలోకి ఎరువుల ద్వారా చేర్చి నేల సారాన్ని నేల సారాన్ని పెంచడం ద్వారా పంటల్లో అధిక ఉత్పత్తి సాధించవచ్చు. సేంద్రియ ఎరువులు, రసాయన ఎరువులు పంటలకు పోషకాల సరఫరాకు ప్రధాన వనరులు. సేంద్రియ ఎరువులను ఎలా తయారు చేస్తారు? జంతువుల విసర్జక పదార్థములు, మొక్కల భాగాలు కుళ్ళిపోవడం ద్వారా తయారు చేస్తారు. సేంద్రియ ఎరువులు పోషకాలు మరియు కర్బన పదార్థములతో నేలను సుసంపన్నం చేసి భూసారాన్ని పెంచుతాయి. సేంద్రియ ఎరువుల వలన ఉపయోగాలు. సేంద్రియ ఎరువుల్లోని కర్బన పదార్థాలు నేల స్వభావాన్ని మెరుగుపరచడంలో సహాయపడతాయి. సేంద్రియ పదార్థం నేల స్థితిగతులను పెంచుతుంది. ఇది ఇసుక నేలల్లో నీటి నిల్వ సామర్థ్యాన్ని పెంచుతుంది. పశువుల విసర్జక పదార్థాలు, కూరగాయల, జంతువుల గృహ మురు మురుగుల వ్యర్థాలు, గడ్డి, నిర్మూలించబడిన కలుపు మొక్కలు వీటన్నిటిని గుంటల్లో వేసి కుళ్ళింప చేయడాన్ని ఏమంటారు? కంపోస్టింగ్ అంటారు. మొక్కలు మరియు జంతువుల వ్యర్థాలు కుళ్ళిపోయే ప్రక్రియను వేగవంతం చేయడానికి వానపాములను ఉపయోగించడం ద్వారా తయారు చేయబడే కంపోస్ట్ను ఏమంటారు? వర్మీ కంపోస్ట్. పచ్చి రొట్టె ఎరువు. పంట చేయ పంట వేయడానికి ముందు జనుము లేదా గోర్చిక్కుడు వంటి కొన్ని మొక్కలను పెంచి వాటిని దున్నడం ద్వారా మట్టిలో కలుపుతారు. ఈ పచ్చని మొక్కలు ఎరువుగా మారి నత్రజని, భాస్వరంతో భూసారాన్ని పెంచడంలో సహాయపడతాయి. వాణిజ్యపరంగా ఉత్పత్తి చేయబడిన మొక్కల పోషకాలను ఏమంటారు? రసాయన ఎరువులు.
రసాయన ఎరువులు వేటిని సరఫరా చేస్తుంది? నత్రజని, భాస్వరం, పొటాషియం. వీటిని మంచి శాఖోత్పత్తి, ఆకులు, కొమ్మలు, పుష్పాలు, ఆరోగ్యకరమైన మొక్కలు మొలకెత్తడానికి ఉపయోగిస్తారు. సేంద్రియ వ్యవసాయ విధానంలో రైతు అవలంబించే పద్ధతి సేంద్రియ ఎరువుల వాడకం, ధాన్యం నిల్వ చేయడానికి వేపాకులు లేదా పసుపు వంటి వాటిని జీవనాశకాలుగా ఉపయోగించడం, ఆరోగ్యకరమైన పంట విధానాలు, అంతర పంటలు, మిశ్రమ పంటలు, పంట మార్పిడితో చేసే వ్యవసాయం. రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటలు ఒకే పొలంలో ఏకకాలంలో పండించడం మిశ్రమ పంటలు. ఉదాహరణ గోధుమ ప్లస్ పప్పు ధాన్యాలు లేదా గోధుమ ప్లస్ ఆవాలు లేదా వేరుశనగ ప్లస్ పొద్దుతిరుగుడు. ఇలా రెండు లేదా అంతకంటే ఎక్కువ పంటలు ఒకే పొలంలో ఏకకాలంలో పండించడాన్ని మిశ్రమ పంటలు అంటారు. అయితే ఈ విధానం ప్రమాదాన్ని తగ్గిస్తుంది, పంటల్లో ఒకదాని వైఫల్యం వలన కలిగే నష్టాన్ని తగ్గిస్తుంది. ఒక పొలంలో రెండు లేదా అంతకన్నా ఎక్కువ పంటలను నిర్దిష్ట వరుస పద్ధతిలో పండించడం అంతర పంటలు. ఉదాహరణ సోయాబీన్ ప్లస్ మొక్కజొన్న, సజ్జలు లేదా బజ్రా ప్లస్ కందులు లేదా లోబియా. అంటే ఎగ్జాంపుల్ కూడా అడగొచ్చు, సో అందుకని అవి కూడా ఇచ్చాను. నెక్స్ట్, ఒక పంట తర్వాత సాగు చేయవలసిన రెండవ పంట ఎంపికను నిర్ణయించేది తేమ, నీటిపారుదల సౌకర్యాల లభ్యత. పంట మార్పిడి సక్రమంగా చేస్తే సంవత్సరంలో ఒకదాని తర్వాత ఒకటిగా రెండు లేదా మూడు పంటలు పంచి మంచి దిగుబడితో పండించవచ్చు. పంట మార్పిడి సక్రమంగా చేస్తే సంవత్సరంలో ఒకదాని తర్వాత ఒకటిగా రెండు లేదా మూడు పంటలు మంచి దిగుబడితో పండించవచ్చు. కలుపు మొక్కలు జాంతియం లేదా గోక్రు, జాంతియం లేదా గోక్రు, పార్థీనియం లేదా గాజర్ గాష్, సైపరినస్ రోంటడస్ rotundus. Repeat again, Cyprinus rotundus, Cyprinus rotundus లేదా మోత. సాగు చేసే నేలలో అవాంఛిత మొక్కలే కలుపు మొక్కలు అవాంఛిత మొక్కలనే కలుపు మొక్కలు అంటారు. ఆహారం, స్థలం, కాంతి కోసం పంట మొక్కలతో పోటీ పడేవి జాంతియం లేదా గోక్రు, పార్థీనియం లేదా గాజర్ ఘాష్, సైపరినస్ రోటండస్ లేదా మోత. కలుపు మొక్కలు పోషకాలను తీసుకొని పంట పెరుగుదలను తగ్గిస్తాయి. సాధారణంగా కీటకాలు, తెగుళ్ళు మొక్కలపై మూడు విధాలుగా దాడి చేస్తాయి. అవి ఒకటి, వేరు, కాండం, ఆకులను ప్రభావితం చేస్తాయి. రెండు, మొక్కలను వివిధ భాగాల నుండి రసాన్ని పీలుస్తాయి. మూడు, కాండం, ఫలాలను తొలుస్తాయి. తద్వారా పంట ఆరోగ్యంపై ప్రభావం చూపి పంట దిగుబడి తగ్గుతుంది.
మొక్కల్లో వ్యాధులు బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, వైరస్ వంటి వ్యాధికారకాల వల్ల సంభవిస్తాయి. ఈ వ్యాధికారకాలు నేల, నీరు మరియు గాలి ద్వారా వ్యాపిస్తాయి. కలుపు మొక్కలు, కీటకాలు, వ్యాధులను వివిధ పద్ధతుల ద్వారా నియంత్రించవచ్చు. కలుపు సంహారకాలు, పురుగు మందులు మరియు కీటకనాశకాలను, శిలీంద్ర నాశకాలను కలిగి ఉన్న పురుగు మందులు వాడకం సాధారణంగా ఉపయోగించే పద్ధతిలో ఒకటి. ఈ రసాయనాలను పంట మొక్కలపై పిచికారీ చేస్తారు లేదా విత్తనాలు విత్తేటప్పుడు శుద్ధి చేస్తారు. కలుపు నియంత్రణలో నివారణ పద్ధతులు: సరైన విత్తనం, సీడ్ బీడ్ తయారు చేయడం, విత్తనాలను సకాలంలో విత్తడం, అంతర పంటలు మరియు పంట మార్పిడి, వ్యాధి నిరోధక విత్తన రకాలు వాడడం, వేసవిలో దున్నడం. ఇవి కలుపు నియంత్రణలో నివారణ పద్ధతులు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఫుల్గా అయితే ఈ పట్టిక ఇవ్వడం జరిగింది. ఇవి కంప్లీట్గా మీరు నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇండివిజువల్గా నేను బిట్స్ చేశానంటే మీకు టైం వేస్ట్ అవుతుంది. అయితే దీనికి సంబంధించిన బిట్ ఒకటి చూద్దాం చూడండి. విటమిన్ బి టూ మరియు విటమిన్ బి టూ మరియు బి ట్వెల్వ్ యొక్క ఏవైనా రెండు జంతు ఉత్పత్తులు పాలు మరియు మాంసం. అది ఎక్కడ చూడండి, బీ టూ అంటే ఇక్కడ చూడండి బీ టూ బీ ట్వెల్వ్, ఇక్కడ కూడా చూడండి బీ టూ బీ ట్వెల్వ్ ఉంది. అంటే ఇవి విటమిన్లు కదా. ఈ విటమిన్లు ఏవైనా రెండు జంతు ఉత్పత్తులు, జంతు ఉత్పత్తులు అంటే చూడండి ఇక్కడ ఏమున్నాయో, పాలు లేదా ఆవు, అలాగే మాంసం. ఆన్సర్ ఏంటి? పాలు మరియు మాంసం. సో ఇలా క్వశ్చన్స్ ఎగ్జామ్లో అడిగే అవకాశం ఉంది. అయితే మనం ఏ విధంగా ఎగ్జామ్స్లో అడుగుతున్నామో కూడా మీకు తెలియాలంటే మన ఎగ్జామ్స్ ఖచ్చితంగా అయితే పర్చేజ్ చేయండి. ఎగ్జామ్స్ మరియు పీడిఎఫ్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. దానికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో ఇచ్చాను. ఖచ్చితంగా అయితే ఎంత చదువుతామో దానికి ప్రాక్టీస్ అనేది అంత ఇంపార్టెంట్. సో నీ అంటే నా దగ్గరే ఎగ్జామ్స్ సిరీస్ సిరీస్ తీసుకోకపోయినా మిగిలిన వాళ్ళ దగ్గరైనా ఎవరి దగ్గరైనా సరే ఎగ్జామ్స్ తీసుకోండి, ఖచ్చితంగా ప్రాక్టీస్ అయితే చేయండి. నెక్స్ట్ క్వశ్చన్లోకి వెళ్ళిపోదాం. వ్యవసాయ ఉత్పత్తుల్లో ధాన్యం నిల్వ నష్టాలకు కారణమైన వాటిలో జీవకారకాలు, కీటకాలు, ఎలుకలు, శిలీంధ్రాలు, పురుగులు, బ్యాక్టీరియా. పశు సంవర్ధనం అనేది శాస్త్రీయమైన పశుగణ ప్రజననం. దీనిలో పోషణ, ప్రజననం, వ్యాధి నియంత్రణ వంటి వివిధ అంశాలు ఉంటాయి. భారతీయ పశువులు రెండు వేరువేరు జాతులకు చెందినవి. అవి బాస్ ఇండికస్ ఆవులు, బాస్ బొబాలిస్ గేదెలు. పాలను ఉత్పత్తి చేసే ఆడ పశువులను పాడి పాడి పశువులు లేదా డైరీ జంతువులు అంటారు. వ్యవసాయ పనులను ఉపయోగించే వాటిని మెట్ట జంతువులు అంటారు. ఎక్కువ కాలం పాలిచ్చే పశువుల కోసం ఎంపిక చేయబడేవి అన్యదేశ లేదా విదేశీ జాతులు.
పశువుల్లో అన్యదేశ లేదా విదేశీ జాతులకు ఉదాహరణ జెర్సీ, బ్రౌన్ స్విస్. ఇవి ఎక్కువ కాలం పాలిచ్చే విదేశీ జాతి పశువులు. పశువుల్లో స్థానిక జా స్థానిక జాతులకు ఉదాహరణ అంటే దేశీయ జాతులకు ఉదాహరణ రెడ్ సింధీ, సాహివాల్. వ్యాధులకు అద్భుతమైన నిరోధకతను చూపే పశువుల జాతులు రెడ్ సింధీ, సాహివాల్. పాడి జంతువుల ఆహార అవసరాలు రెండు రకాలు. ఒకటి నిర్వహణ అవసరము, రెండు పాల ఉత్పత్తికి కావాల్సిన ఆహారం. అయితే నిర్వహణ నిర్వహణ అవసరం అనేది జంతు ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపడానికి అవసరమైన ఆహారం. పాల ఉత్పత్తికి కావాల్సిన ఆహారం చూసుకున్నట్లయితే ఇది పశువులు పాలు ఇచ్చే కాలంలో పాల ఉత్పత్తికి అందించే ఆహారం. పశుగ్రాసంలో ఉండే పదార్థాలు రఫేజస్, ఎక్కువగా పీచు పదార్థాలు ఉండేవి. గాఢత కలిగి ఉండే పదార్థాలు, వీటిలో పీచు పదార్థాలు తక్కువగా ఉండి సాపేక్షంగా అధిక స్థాయిలో ప్రోటీన్లు, ఇతర పోషకాలు ఉంటాయి. నెక్స్ట్ వన్, పోషక ఆహార పదార్థాలతో పాటు సూక్ష్మ పోషకాలను కలిగి ఉన్న ప్రత్యేకమైన దానా పడి పాడి పశువుల ఆరోగ్యం మరియు పాల ఉత్పత్తిని ప్రోత్సహిస్తాయి. నెక్స్ట్ వన్, వీటిలో పీచు పదార్థాలు తక్కువగా ఉండి సాపేక్షంగా అధిక స్థాయిలో ప్రోటీన్లు, ఇతర పోషకాలు ఉంటాయి. గాఢత కలిగి ఉండే పదార్థాలు. పశువుల్లోని జీర్ణాశయం, పేగులను ప్రభావితం చేసే అంతర్గత పరాన్నజీవులు పురుగులు. పశువుల్లోని కాలేయాన్ని దెబ్బతీసేవి ఫ్లూక్స్. కోళ్ల పెంపకం కేంద్రాలు రెండు రకాలుగా ఉంటాయి. ఒకటి గుడ్లు ఉత్పత్తి, మరొకటి మాంసం ఉత్పత్తికి చెందినవి. బాయిలర్లను మాంసం కోసం పెంచుతారు, గుడ్ల కోసం లేయర్లను పెంచుతారు లేయర్లను పెంచుతారు. భారతీయ లేదా స్వదేశీ మరియు విదేశీ లేదా అన్యదేశ జాతుల మధ్య పర ప్రజనన కార్యక్రమాలపై దృష్టి సారించారు. ఎక్కువ సంఖ్యలో నాణ్యమైన కోడిపిల్లలు, వాణిజ్యపరంగా కోడిపిల్లల ఉత్పత్తి కోసం మరుగుజ్జు బాయిలర్ తల్లి, వేసవి అనుకూలంగా సామర్థ్యం లేదా అధిక ఉష్ణోగ్రతను తట్టుకోవడం, కనిష్ట నిర్వహణ అవసరాలు, వ్యవసాయ ఉప ఉత్పత్తుల నుండి తయారు చేయబడిన మరింత మరింత పీచుతో కూడిన చౌక చౌక ఆహారాన్ని ఉపయోగించుకునే సామర్థ్యంతో గుడ్లు పెట్టే పక్షి పరిమాణంలో తగ్గింపు. బాయిలర్లకు ఇచ్చే రోజువారీ ఆహారం ఎక్కువ ప్రోటీన్లతో తగినంత కొవ్వుతో ఉండి కూడి ఉంటుంది. పౌల్ట్రీ ఆహారంలో విటమిన్ ఏ, విటమిన్ కే స్థాయిలు ఎక్కువగా ఉంచబడతాయి. వైరస్, బ్యాక్టీరియా, శిలీంధ్రాలు, పరాన్నజీవులు అలాగే పోషకాహార లోపాల వల్ల కలిగే అనేక వ్యాధులతో పౌల్ట్రీ పక్షులు బాధపడుతుంటాయి. వీటికి సరైన శుభ్రత, పారిశుద్ధ్యం మరియు నిర్ణీత వ్యవధిలో క్రిమిసంహారక మందులను పిచికారీ చేయడం అవసరం.
మన ఆహారంలో చేపల వల్ల మాంసకృతులు, ప్రోటీన్లు చౌకగా లభిస్తాయి. చేపల ఉత్పత్తిలో వాజాలు గల నిజమైన వాజాలు గల నిజమైన చేపలు, అలాగే రొయ్యలు మరియు మొలస్కన్లు వంటి కర్పరయుత జీవులు ఉంటాయి. చేపలను పొందడానికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి సహజ వనరుల నుండి, దీన్ని చేపలు పట్టడం అంటారు. చేపల పెంపకం రెండవది, దీన్ని మత్స్య సంవర్ధనం అంటారు. సముద్రపు నీరు లేదా నదులు, చెరువులు వంటి మంచినీరు చేపలకు నీటి వనరులు. భారతదేశం యొక్క సముద్ర మత్స్య వనరులో ఎన్ని కిలోమీటర్ల తీర ప్రాంతం మరియు దాని వెనుక లోతైన సముద్రాలు ఉన్నాయి? ఏడు వేల ఐదు వందల కిలోమీటర్లు. సముద్రపు నీటిలో పెంచే అధిక ఆర్థిక ప్రాముఖ్యత గల సముద్ర చేపలు ముల్లెట్లు, భేట్కి, పెర్ల్ స్పాట్స్ వంటి వాజ చేపలు, ఆల్చిప్పలు, అలాగే సీవీడ్ వంటి కర్పర చేపలు. ముత్యాల కోసం ఆల్చిప్పలు కూడా పెంచుతారు. సముద్రపు నీరు మరియు మంచినీరు కలిసి ఉండే ఉప్పు నీటి వనరులు, నదీ ముఖ నదీముఖ ప్రాంతాలు, మడుగులు వంటి వంటివి కూడా ముఖ్యమైన చేపల ఆవాసాలు. మిశ్రమ చేపల పెంపకం ద్వారా ఎక్కువ చేపల పెంపకం చేయవచ్చు. ఇటువంటి పద్ధతుల్లో ఒకే చేపల చెరువులో ఐదు లేదా ఆరు రకాల చేప జాతులను కలిపి పెంచుతారు. చేపలు అవి చెరువులో వినియోగించుకుంటున్న ఆహార ప్రాంతాలను జతపరిచినట్లయితే ఇక్కడ చూడండి, ఉపరితల ఆహారాన్ని తీసుకునే చేప ఏంటంటే కట్ల చేప, మధ్య ప్రాంతంలో ఆహారం తీసుకునే చేప రోహు, కలుపు మొక్కలపై ఆధారపడే చేపలు గ్రాస్ కార్పు చేపలు, అడుగు భాగంలోని ఆహారాన్ని సేకరించేవి మృగాల్, కామన్ కార్పు. చెరువులోని ఆహారాన్ని ఒకదానితో ఒకటి పోటీ పడకుండా తింటాయి. ఫలితంగా చెరువుల్లో చేపల దిగుబడి బాగా పెరుగుతుంది. ఇండియన్ బీ అని దేనిని అంటారు? ఎపిస్ సిరానా ఇండికా. వాణిజ్యపరంగా తేనె ఉత్పత్తికి వీటిని ఉపయోగిస్తారు. Apis cerana indica, A dorsata, rock bee, A florea, little bee. వాణిజ్యపరంగా వాణిజ్యపరంగా అధికంగా తేనెను ఉత్పత్తి చేయడానికి ఈ జాతిని ఉపయోగిస్తారు. ఏ మెల్లిఫెరా, ఇది ఇటాలియన్ రకానికి చెందినది. ఇటాలియన్ తేనెటీగలకు తేనెను అధికంగా సేకరించే సామర్థ్యం ఉంటుంది. లాస్ట్ వన్, తేనె యొక్క విలువ లేదా నాణ్యత దాని రుచి వీటిపై ఆధారపడి ఉంటుంది. అందుబాటులో ఉండే పచ్చిక బయళ్ళు, పువ్వుల రకాలు, పువ్వుల్లోని పుప్పొడి రేణువులు, మకరంద సేకరణపై ఆధారపడి ఉంటుంది. వాణిజ్యపరంగా తేనెను ఉత్పత్తి చేయడానికి తేనె తుట్టెలు లేక తేనె గూడును ఏర్పాటు చేస్తారు.
ఎయిటీ ప్లస్ బిట్స్ అన్నారు, సెవెంటీ ఎయిట్ బిట్సే ఉన్నాయి అని అనుకుంటున్నారా? అయితే ఇక్కడ టూ త్రీ బిట్స్ అయితే ఇంక్లూడ్ చేసి ఇచ్చాను. మీకు పీడిఎఫ్ ఎక్కువ అయిపోతుందని ఇలా బిట్స్ అయితే ఎక్కువగా డివైడ్ చేయలేదు. అయితే మోర్ దెన్ ఎయిటీ కాదండి, నైంటీ ప్లస్ బిట్స్ కూడా ఉంటాయి.
సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే నోట్బుక్లో రాసుకోండి, మీకు టైం చాలా సేవ్ అవుతుంది. ఇవి ఒక్కటే చదవండి సరిపోతుంది. ఎందుకంటే మనం టెక్స్ట్ బుక్స్ని ఫాలో అవుతూ ఎక్కడ బిట్ మిస్ అయ్యకుండా వస్తాం చాలా వరకు తెలుసు చాలామందికి. అయితే కొత్త వాళ్ళకి మరలా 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 నేను చెప్పడం జరుగుతుంది. మీకు ఎగ్జామ్స్ కావాలనుకున్నా, పీడిఎఫ్స్ కావాలనుకున్నా దానికి సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో ఇచ్చాను. లేచిన దగ్గర నుంచి పీడిఎఫ్స్ అంటారు, ఎగ్జామ్స్ అంటారు, అలాగే కోచింగ్లు అంటారు, లేకపోతే మెటీరియల్స్ పర్చేస్ చేయమంటారు. సో ఇంతమంది ఇన్ని విధాలుగా చెప్తే మేము నిరుద్యోగులం కదా, మేము ఎక్కడి నుంచి తేవాలని క్వశ్చన్ మీలో మెదులుతూ ఉంటుంది. అయితే నేను మీకు చెప్పే సమాధానం ఏంటంటే, చాలామంది మాలాగా చాలామంది చెప్తూ ఉంటాం ఇవి తీసుకోండి అవి తీసుకోండి అని. కానీ ఏది మంచి ఏది చెడు, ఏది మీకు ఉపయోగపడుతుంది ఏది మీకు ఉపయోగపడదో గ్రహించే నాలెడ్జ్, శక్తి అన్నీ మీకు ఉన్నాయి. సో దాన్ని బట్టి మీరు నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్ళండి. సో అంతకుమించి నేనైతే ఏమి చెప్పలేను. సో మీ దగ్గర అమౌంట్ చూసుకోండి, అలాగే మీ ఫ్యూచర్ను కూడా ఆలోచించుకొని, అలాగే మీ ఫ్రెండ్స్ని కూడా గ్యాదర్ చేసుకొని, అలాగే వాళ్ళ యొక్క నిర్ణయాలు మీ నిర్ణయాలు చూసుకొని మీరు ఏదైనా పర్చేజ్ చేసేటప్పుడు కేర్ఫుల్గా మీరు ఆలోచించి డిసిషన్ అయితే తీసుకోండి. ఇది టీచర్స్ దీనికి సంబంధించిన పూర్తి వివరాలు. ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you for watching.